Z B nine news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా కలెక్టర్ కె హైమావతి ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టరేట్ లో పనిచేస్తున్న వివిధ శాఖలకు చెందిన ఉద్యోగులకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ధనరాజ్ అధ్యక్షతన CPR పై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. శిక్షణ అనంతరం ఉద్యోగులను ఉద్దేశించి వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శిక్షణ deputy collector Bhavya, C P R district coordinator doctor Vinod Babji, doctor Srikanth Yadav, వైద్య అధికారులు, జిల్లా కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఒకవేళ రాంగ్ చేస్తే అక్కడ ప్రాబ్లం ఎట్లా వస్తుంది? CPR ఉంటుంది. అందరికీ సేమ్ లొకేషన్లో సేమ్ వస్తాము. So that is our objective. మనం ఏంటంటే ఈ బ్లడ్ ఫ్లో టు the బ్రెయిన్ని ఇమ్మీడియట్గా రెస్టోర్ చేయడం మన బాధ్యత. That is C P R. Flow తగ్గడం వల్ల మనము రెస్టోర్ చేసేది CPR. ఓకే, సో ఇక్కడ ఈ shifting the patient, okay, and response.
Hello hello sir, hello sir.
Okay, unknown person అయితే హలో నువ్వు ఇలా చెప్పొద్దు, షౌట్ చేయాలి with in second. Call one zero eight అని చెప్పి గట్టిగా చెప్పేసేయాలి. ఈ గొంతుకి సైడ్లో చేతి పెట్ట, అదే చెప్తున్నా టోటల్. సో సి మనం సిపి సారీ CPR start చేసే ముందు యాక్టివిటీని ప్రీ CPR activity అని మనం అనుకున్నాము. ఈ pre C P R activity one raise కావాలి, ఫాల్ కావాలి, డౌన్ కావాలి. Okay, so there is no there are no chest movements లేవు ఇక్కడ, అంటే బ్రీదింగ్ లేదని అర్థం. Okay, right, next. So ఇమ్మీడియట్గా ఏం చేయాలి ఇప్పుడు? బ్రీదింగ్ లేదు, పల్స్ లేదు, ఏం చేయాలి? Correct middle between the nipples పెడుతున్నాడు కరెక్ట్గా. ఓకే, ఒకటి ఓకే నెంబర్ వన్ రెస్టోర్ ఏం చేశాడు? ఈ హీల్ ఆఫ్ the palm, ఈ అదర్ హ్యాండ్ని ఈ పైన రెండు ఫస్ట్ చేయి పైన పెట్టి ఈ ఫింగర్స్ని ఏం చేయాలి? ఇంటర్లాక్ చేయాలి. ఇంటర్ఫేస్ are interlock అంటారు. ఓకేనా? సో మూడు స్టెప్స్ గుర్తుపెట్టుకోండి రెస్క్యూయర్ సైడ్ నుంచి. నేను రెస్క్యూయర్ గురించే మాట్లాడుతున్నా. ఒకటి, సో ఇప్పుడు ఇప్పుడు ఎట్లా పెట్టి రెస్క్యూయర్ ఎట్లా పెట్టాలని చెప్పేసినాం. ఇప్పుడు మళ్ళీ చెస్ట్ మూమెంట్స్ వస్తాయి, లేకుంటే రావు. సో ఈ రెండు పార్ట్స్ ఉంటే గుర్తుపెట్టుకోండి. సో అందుకే కంప్రెషన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది ఇంపార్టెంట్, అండ్ బ్రీదింగ్ ఎట్లా ఇవ్వాలి అనేది ఇంపార్టెంట్. సో ఇప్పుడు కంప్రెషన్స్ ఎక్కడ ఏ పార్ట్లో పెట్టాలని చెప్పేసాము. ఇప్పుడు కంప్రెషన్స్ ఎన్ని ఇస్తాము? ముప్పై ముప్పై సార్లు ప్రెస్ చేయాలి అండ్ రెండు బ్రీదింగ్ ఇవ్వాలి. ఓకేనా? సిపిఆర్లో ఏముంటాయి? బ్రీదింగ్ ఉంటుంది అండ్ కంప్రెషన్స్ ఉంటాయి. నువ్వు ప్రెస్ చేస్తే ఎంత లోపల పోవాలి? ఒక కిలోమీటరా? సార్ కంపేర్ చేస్తాను. ఓకే, సో ఇది కంప్రెషన్ గురించి.
నువ్వే చేసిన C P R.
ఎట్లా సేవ్ చేసుకోగలిగాం. Thank you. C P R అనేది ఎవరు కూడా ఇందాక సార్ చెప్పినట్లు ఆపదలో ఉన్నప్పుడు అందరం కూడా సహాయం చేసేదానికి ముందుండాలి.
Okay okay.
Sir sir ఏమైంది సార్? సార్ ఏమైంది సార్ అని చెప్పి గట్టిగా షోల్డర్ గట్టిగా ట్యాప్ చేయాలి. ఎందుకంటే షుగర్ షుగర్ డౌన్ అయ్యే స్ట్రోక్ వస్తుంది, కొందరు ఫిట్స్ వస్తుంది, ఫిట్స్ వస్తుంది.
Ladies ladies చూపిస్తారు. ఇక్కడ కూర్చోగలుగుతుంది ఒకసారి.
చేస్తుంది అప్ అండ్ డౌన్ గట్టిగా టూ బ్రీదింగ్ గట్టిగా ఇవ్వాలి. ఆ బ్రీదింగ్ ఇస్తే ఆటోమేటిక్ అప్పర్ లంగ్ కాకుండా లోవర్ లంగ్ వరకు పోవాలి. మనం గట్టి మెల్లగా ఇస్తే ఈ అప్పర్ వరకు పోతుంది, లోపల వరకు పోవాలి. లోపల వరకు రిస్ట్ జాయింట్, ఎల్బో జాయింట్, షేప్ గట్టిగా అడవండి. టూ బ్రీత్ ఇవ్వాలి గట్టిగా, కంప్రెషన్స్ లేవాలి. టూ బ్రీత్ చేసుకుని మళ్ళీ వెంటనే మళ్ళీ సిపిఆర్ స్టార్ట్ చేసుకోవాలి. అంబులెన్స్ చేయండి. ఓకే చేయండి సార్. పల్స్ చూసుకోండి సార్, పల్స్ చూసుకోండి. అంత కంప్రె బ్రీదింగ్ చూసుకోండి సార్, బ్రీదింగ్ చెస్ట్ రైజ్ అవుతున్నాయా అట్లా కాదు, చూడాలి, కళ్ళతో చూడాలి.
కొంచెం పైకి రావాలి. అది ఆ సెంటర్కి రావాలి. సెంటర్ చేయి స్ట్రైట్ పెట్టాలి.